హాయ్ అండి, welcome to home mantra. వాతావరణం బాగా చల్లగా ఉంది కదా. ఇలా వాతావరణం చల్లగా ఉన్నప్పుడు వేడివేడిగా ఏదైనా తాగాలనిపిస్తుంది. అలాంటప్పుడు టీ కాఫీలు స్కిప్ చేసేసి ఇలా ఒక సూప్ తీసుకున్నామంటే చాలా హెల్తీగా ఉంటుంది, అలాగే రిఫ్రెషింగ్గా కూడా ఉంటుంది. అలాగే డయాబెటీస్ ఉన్నవాళ్ళు, డైట్ చేసేవాళ్ళు, ఈవినింగ్ టైం డిన్నర్ని లైట్గా తీసుకోవాలనుకునే వాళ్ళు ఈ సూప్ని తీసుకుంటే చాలా లైట్గా అనిపిస్తుంది. ఇందులో అన్ని వెజిటేబుల్స్ వేసుకొని రాగిపిండి కలిపి ఈ సూప్ని తయారు చేసుకుంటాము. ఈ సూప్ చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మరి ఎంతో హెల్దీ అయిన ఈ సూప్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ రాగి సూప్ని తయారు చేసుకోవడానికి ఇక్కడ నేను ఒక చిన్న క్యాప్సికమ్, ఒక పచ్చిమిర్చి, 4 బీన్స్, ఒక మీడియం సైజ్ క్యారెట్, 2 ఇంచుల దాకా అల్లం, అలాగే ఒక ఉల్లిపాయను తీసుకున్నాను. ఇప్పుడు మనం తీసుకున్న అల్లంని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీకు మధ్యలో ముక్కలు తగలటం ఇష్టం లేకపోతే తురుముకొని కూడా తీసుకోవచ్చు. అలాగే వెల్లుల్లి, ఈ వెల్లుల్లిని కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వెల్లుల్లిని తప్పనిసరిగా చిన్న ముక్కలుగా చేసుకోవాలి, లేకపోతే అవి పంట కింద తగిలినప్పుడు కొంచెం మంటగా అనిపిస్తాయి. అలాగే పచ్చిమిర్చిని కూడా ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకోండి. మీకు పచ్చిమిర్చి వేసుకోవడం ఇష్టం లేకపోతే పెప్పర్ పౌడర్ని కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు.
ఇలా
బీన్స్ ముక్కలను, అలాగే క్యారెట్ ముక్కలను, ఉల్లిపాయ, అన్ని వెజిటేబుల్స్ని కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవడం వల్ల ముక్కలు త్వరగా ఉడుకుతాయి. అలాగే ఇందులో ఈ వెజిటేబుల్సే యాడ్ చేసుకోవాలని లేదు, మీకు నచ్చితే ఇందులోకి స్వీట్ కార్న్, అలాగే క్యాబేజ్, మీకు నచ్చిన వెజిటేబుల్స్ని ఇందులోకి యాడ్ చేసుకోవచ్చు. ఇలా మనం తీసుకున్న వెజిటేబుల్స్ అన్నింటినీ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ముందుగానే ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టి అందులోకి ఇక్కడ నేను హాఫ్ నెయ్యి అలాగే హాఫ్ ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఏది ఇష్టమైతే దానిని యాడ్ చేసుకోండి. ఇలా నెయ్యిని అలాగే ఆయిల్ని యాడ్ చేసుకున్న తర్వాత అందులోకి ముందుగా పచ్చిమిర్చి, వెల్లుల్లి, అలాగే అల్లం ఈ ముక్కల్ని వేసి ఒకసారి వేయించుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి క్యారెట్ ముక్కల్ని యాడ్ చేసుకోండి. ముందుగా క్యారెట్ ముక్కల్ని యాడ్ చేసుకోండి. క్యారెట్ ముక్కలు కొంచెం గట్టిగా ఉంటాయి కదా, ముందుగా ఒకసారి క్యారెట్ ముక్కల్ని వేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి బీన్స్ ముక్కల్ని యాడ్ చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు, అలాగే క్యారెట్ ముక్కలు, బీన్స్, పచ్చిమిర్చి అన్నింటినీ కలిపి ఒక్కసారి ఫ్రై చేసుకోండి. ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు కొంచెం ట్రాన్స్పరెంట్గా అయితే సరిపోతుంది, మరీ వేయించుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి నేను కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఇలా సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత అన్నీ ఒకసారి కలిసే విధంగా కలుపుకొని ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఉడకాల్సిన అవసరం లేదు, కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో చివరిగా క్యాప్సికమ్ని యాడ్ చేసుకుంటున్నాను. క్యాప్సికమ్ త్వరగా మగ్గిపోతుంది కాబట్టి చివరిలో యాడ్ చేసుకోండి. ముందుగానే యాడ్ చేసుకుంటే క్యాప్సికమ్ త్వరగా ఫ్రై అయిపోతుంది అనమాట.
ఇప్పుడు ఇందులోకి 3 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. మీకు పల్చగా కావాలనుకుంటే 3.5 లేదా 4 కప్పులు యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను కొంచెం చిక్కగానే ఈ సూప్ని తయారు చేసుకుంటున్నాను. అంటే స్పూన్తో తినే విధంగా తయారు చేసుకుంటున్నాను కాబట్టి నేను 3 కప్పులు వాటర్ని యాడ్ చేసుకున్నాను. మీరు సూప్ లాగా తాగాలనుకుంటే 4 కప్పుల దాకా వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా ఒక బౌల్ తీసుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్స్ వరకు రాగి పిండిని తీసుకోవాలి. ఈ రాగి పిండిలోకి వాటర్ని యాడ్ చేసుకొని ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఎక్కడ ఉండలు ఉండకూడదు. సాఫ్ట్గా ఇలా పిండి వాటర్లోకి కలిసిపోవాలి. ఇలా ఒక ఫోర్క్తో కానీ విస్కర్తో కానీ కలిపారంటే ఉండలు లేకుండా చక్కగా రాగి పిండి వాటర్లో కలిసిపోతుంది. ఇలా కలిపిన పిండిని పక్కన పెట్టుకోవాలి. ఈలోగా మన సూప్లోని వెజిటేబుల్స్ కూడా బాయిల్ అవడం స్టార్ట్ అయిపోయింది. ఇలా రోలింగ్ బాయిల్ అవుతూ వెజిటేబుల్స్ కుక్ అవుతాయి. ఇందులో మనం క్యారెట్, మనం వేసిన వెజిటేబుల్ ముక్కలన్నీ కుక్ అయ్యే విధంగా చూసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా వెజిటేబుల్స్ అన్నీ చక్కగా కుక్ అయితే సరిపోతుంది. వెజిటేబుల్స్ అన్నీ కుక్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రాగి పిండిని ఇలా యాడ్ చేసుకోవాలి. ఇలా రాగి పిండిని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి గెరిటె పెట్టి చక్కగా కలుపుకోండి. ఈ విధంగా గెరిటె పెట్టి కలుపుతూ ఉన్నారంటే కాసేపటికి ఇలా చిక్కబడిపోతుంది. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా మనం రాగి పిండి వేసేటప్పుడు పలుచగా ఉంది. ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత కొంచెం చిక్కబడుతుంది అనమాట. సూపు బాగా పలుచగా కావాలనుకుంటే ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. లేదా కొంచెం చిక్కగా కావాలంటే ఇంకొంచెం సేపు మరిగించుకోవచ్చు. ఇది చల్లబడిన తర్వాత ఇంకొంచెం చిక్కబడుతుంది కాబట్టి ఒకసారి మీరు చూసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా కొంచెం చిక్కబడిన తర్వాత ఇందులోకి నేను సాల్ట్ను అలాగే పెప్పర్ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. పెప్పర్ పౌడర్ని ముందుగా కొంచెం యాడ్ చేసుకొని సరిపోలేదనుకుంటే మరి కొంచెం యాడ్ చేసుకోండి. ఒకేసారి పెప్పర్ పౌడర్ని ఎక్కువగా యాడ్ చేశారంటే మనం చేసుకున్న సూపు మరీ ఘాటుగా ఉంటుంది. అందుకని పెప్పర్ పౌడర్ని మాత్రం ఒకసారి చెక్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇలా సాల్ట్, పెప్పర్ పౌడరు యాడ్ చేసుకున్న తర్వాత ఇలా గెరిటె పెట్టి మొత్తం ఒకసారి కలుపుకోండి. ఇక్కడ చూసారు కదా, సూప్ ఇంకొంచెం చిక్కబడింది. ఇప్పుడు ఇందులోకి నేను ఫ్రోజన్ బఠానీని యాడ్ చేసుకుంటున్నాను. అదే మీరు మామూలుగా బఠానీ యాడ్ చేసుకోవాలనుకుంటే నానబెట్టి కుక్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఇలాగా ఫ్రోజన్ బఠానీని యాడ్ చేసుకున్నాను. వీటిని ఒక 2 నిమిషాలు అలా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇది కొంచెం చల్లారిన తర్వాత ఇందులోకి ఒక చెక్క నిమ్మరసం అలాగే కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోండి. చూసారు కదా, ఇక్కడైతే మనకి సూప్ రెడీ అయిపోయింది. ఇలా వాతావరణం చల్లగా ఉన్నప్పుడు ఒకసారి ఈ సూపుని చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. అలాగే హెల్తీ కూడా.
ఇలా సింపుల్గా మీకు కావాల్సిన వెజిటేబుల్స్ని యాడ్ చేసుకొని సూప్ని తయారు చేసుకోండి. అలాగే దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. పిల్లలకు కూడా దీన్ని ఇచ్చారంటే బాగా ఇష్టపడతారు. మరి ఈ సూప్ మీకు ఎలా అనిపించింది? మీకు కనుక ఈ సూప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన హోమ్ మంత్ర ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ రెసిపీ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. దీన్ని తప్పకుండా ట్రై చేస్తారనుకుంటున్నాను. మరి ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you for watching.